వాసవి.
జై జై వాసవి.
మనం ఈ రోజు వనభోజనాల సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చాము. అసలు వనం అంటే ఏంటి? అసలు మనం వనభోజనాలు జరుపుకోవడానికి చెట్లు మనకు ఎక్కడ ఎక్కువగా కనబడట్లేదు. అసలు వనభోజనాలు అంటేనే చెట్ల మధ్యలో జరుపుకోవాలి. కాకపోతే అక్కడక్కడ కొంచెం ఈ తోటలల్లో అక్కడక్కడ కనబడుతున్నాయి, మనము జరుపుకుంటున్నాము. నేను ఒక మొక్కల గురించి, చెట్ల గురించి ఒక పాట పాడుతున్నాను. పుడమి తల్లి కట్టుకున్న పట్టు చీరరా వృక్షం, ప్రకృతి వన గీతానికి పల్లవిరా వృక్షం. పుడమి తల్లి కట్టుకున్న పట్టు చీరరా వృక్షం, ప్రకృతి వన గీతానికి పల్లవిరా వృక్షం. శిశిరానికి శిరము వంచి ఆకులన్నీ రాల్చిన ఆమని ఆగమన వేళ మళ్ళీ చిగురిస్తుంది. శిశిరానికి శిరము వంచి ఆకులన్నీ రాల్చిన ఆమని ఆగమన వేళ మళ్ళీ చిగురిస్తుంది. కదిలే కొమ్మల మాటున కన్నీటిని దాస్తుంది. ఎదలో తెలియని ప్రేమను లోకానికి పంచుతుంది. పుడమి తల్లి కట్టుకున్న పట్టు చీరరా వృక్షం, ప్రకృతి వన గీతానికి పల్లవిరా వృక్షం. వికసించే సోయగాలు ప్రసునాలు పరిమళాలు, ప్రసరించే నందనాలు మనిషి కవే చందనాలు. వికసించే సోయగాలు ప్రసునాలు పరిమళ, ప్రసరించే నందనాలు మనిషి కవే చందనాలు. మధురమైన ఫలాలతో క్షుద్బోధను తీర్చుతూ మనిషికింత నీడనిచ్చి మనుగడ కొనసాగుతుంది. పుడమి తల్లి కట్టుకున్న పట్టు చీరరా వృక్షం, ప్రకృతి వన గీతానికి పల్లవిరా వృక్షం. పరిసరాలు ప్రసరించి కాలుష్యం సంహరించి మానవాళి అంతటికి ప్రాణంగా నిలుస్తుంది. పశుపక్షులకు ఆశ్రయమై వృక్షం జీవించుతుంది. ఎండలోన వానలోన గొడుగై కాపాడుతుంది. పుడమి తల్లి కట్టుకున్న పట్టు చీరరా వృక్షం, ప్రకృతి వన గీతానికి పల్లవిరా వృక్షం. పుడమి తల్లి కట్టుకున్న పట్టు చీరరా వృక్షం, ప్రకృతి వన గీతానికి పల్లవిరా వృక్షం. Thank you.